అరసకుండా వాడరి, అరసకుండా వాడరి. చిన్నగా మట్సంగా పాడండి, గమ్మున బాగా పాడండి. ఒరే ఒక మంచి రైమ్ పాడండి రా, మంచి రైమ్ పాడాలా, పాడు. కోతి బావకు పెళ్ళంట పాడు. అరసకుండా పాడరి ఫస్ట్, బాగా గట్టి పాడు. ఇంతసేపు గేట్ కాడ చేరుకుని పిచ్చిదానిలాగా వద్దురుకుంటూ ఉంటివే, గట్టి గట్టిగా అడుచుంటివే. అంతలా అడుచుంటారు ఇద్దరు ఊరలు ఇటుపడతట్టుగా. ఆగు, కింద పడతారు. మనం ఇక్కడ రైమ్స్ పాడుకుంటుంటే ఆడ బస్సు వచ్చిందనుకో హ్యాండ్ ఇచ్చి పోయిద్ది. అదే అదే అంటే అది మీరు ఇక్కడ పాటలు పాడుతుంటే ఆడ వ్యాన్ వస్తుంది.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. మార్నింగ్ అంతా ఫుల్గా ఫీవర్ వస్తుంటే సరే బ్లడ్ టెస్ట్ చేపిద్దాం అనేసి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇది రుద్రవరంలో ఉన్న హాస్పిటల్ అనమాట, మాకు దగ్గరలో ఉంటుంది కొంచెం. అంటే ఆలగడ్డ కంటే ఎక్కువ రుద్రవరంకే వెళ్తాం మేము ఏ చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా. సరే అనేసి ఫస్ట్ బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇక్కడ మా బుడ్డదానికి బాగా ఆకలి అవుతుందంట. సరే అనేసి ఒక చిన్న టిఫిన్ సెంటర్లో అయితే దూరామన్నమాట. మా నక్షత్రమ్మ దోశ తీసుకుంది, ఎవరికి కావాల్సిన టిఫిన్స్ వాళ్ళు తీసుకున్నారు. నిజానికి నేను మార్నింగే తినేసాను అనమాట, ఇడ్లీ తిన్నాను నేను ఇంట్లోనే. సరే అనేసి నేను ఏం తీసుకోలేదు, దీనికోసం దోశ తీసుకున్నాం ఇంకా. కానీ ఫస్ట్ టైం రుద్రవరంలో ఈ హోటల్లో టిఫిన్ ట్రై చేసాం. అబ్బా, టేస్ట్ చాలా బాగుంది నిజంగా. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత మంచిగా టేస్ట్ ఉంటుందా ఇక్కడ అనేసి, చాలా బాగుంది. ఇంకా టిఫిన్ తినేసాము. టిఫిన్ తిన్న తర్వాత హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఏమైందంటే కనుక మా నాన్నకి షుగర్ కొంచెం, అంటే కొంచెం కాదులేండి, చాలా ఎక్కువ అయిందనమాట. అంటే మా నాన్న కొంచెం ఏమంటారు, పథ్యం సరిగా ఉండట్లేదన్నమాట. అంటే అన్నం తింటాడు, టీలో బెల్లం వేసుకొని తాగుతాడు, ఎంత చెప్పినా వినడు. స్వీట్స్ అప్పుడప్పుడు మాకు తెలియకుండా దొంగచాటుగా స్వీట్స్ వేస్తూ ఉంటాడు. ఇంకేం చేద్దాం, ఏదో చిన్నపిల్లలు కదా దాచిపెట్టుకొని తిన్నట్టు రవ్వ లడ్డూలు. మా ఇంటి పక్కన ఒక చిన్న అంగడి ఉంటుందన్నమాట. ఆ అంగడిలోకి వెళ్ళి మేము ఎవరేమన్నా చూస్తున్నామా లేదా అన్నట్టు గబగ్గిని చేసి ఒక లడ్డు నోట్లేస్తాడు. అలా చేస్తాడనమాట మా నాన్న. అన్ని చిన్న చిన్న పనులు చేస్తుంటాడు. అట్లా చేసి ఇట్లా చేసి షుగర్ని బాగా పెంచుకున్నాడు అనమాట. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ మంచిగా తిట్టాడు. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత మా బుడ్డది కేకు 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 అని సతాయించింది రోజు చెప్పినాను. అంత పెద్ద కేక్ తింటదంట అది. కేకు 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 యాడ కనిపిస్తే ఆడ కేకులు కావాలంటది. నాకేమో ఆ కేకులు పెట్టాలంటేనే భయం వేస్తుంది. డాక్టర్ బాగా వార్నింగ్ ఇచ్చాడనమాట నాన్నకైతే కనుక. ఇంకా అయ్యింది ఏదో అయిపోయింది అనేసి పథ్యం మంచిగా చెప్పాడనమాట. అంటే కొర్రలు సొద్దలు వీటితో మాత్రమే నువ్వు తినాలి, అన్నం అస్సలు ముట్టుకోకూడదు, మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత వచ్చి నా కంటికి కనిపించు అన్నాడు. నిజం చెప్పాలంటే పాపం నాన్న ఒక 2 డేస్ అయిందనుకుంటా ఈ వీడియో నేను షూట్ చేసి. ఎప్పుడు మండే రోజు షూట్ చేసిన, మండేనా కాదు, ట్యూస్డే వ్లాగ్ అనమాట ఇది. ట్యూస్డే రోజు వ్లాగ్ షూట్ చేశాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పాపం నాన్న ఒక్క అన్నం మెతుకు కూడా ముట్టుకోలేదు. కొర్రన్నం, జొన్న రొట్టెలు వీటితోనే కాలం గడిపేస్తున్నాడు అనమాట. ఇంకా 2-3 డేస్ నుంచి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నీ మొత్తం ముగించేసుకొని ఇంటి దాకా పట్టేసామన్నమాట. ఇంటికి వచ్చే ముందు బండి కొంచెం గలీజ్గా ఉన్నాయన్నమాట. అంటే మా పొలం దగ్గరికి ఎక్కువ తిరుగుతూ ఉన్నాం కదా, ఆ పని ఈ పని అనేసి బండిని అయితే క్లీన్ చేయించుకుంటున్నా. ఇక్కడ నర్సాపురం దగ్గరే జస్ట్ వాటర్ వాషింగ్ అలా చేయించామన్నమాట. నా బండి మా నాన్న బండి. నా బండి ఏమో కానీ మా నాన్న బండిని కడిగేసరికి పాపం ఆయన తనకలాడిపోయినాడు దాన్ని. ఎంత దుమ్ము ఉండిందంటే బండికి చాలా ఉండిందనమాట. ఓకే, మన బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
అంత తూగొస్తుంది నాకు. చల్లంగా నీళ్ళు కొట్టు ఒక్కొక్కరు దిమ్మ తిరగాలట్నే.
వారం రోజులు తింటే మళ్ళీ కొర్రబువ్వ, అరకబువ్వ,
ఆళ్ళగడ్డ పోతే ఆర్కెలు సొద్దలు ఇలాంటి దొరుకుతాయి మిల్లెట్లు.
సోంబువ్వ.
సాయంత్రం రా.
ఏంది నీ బాధ ఏం చెప్పు నాకు, చెప్పు. ఏం కావాలా, ఏం కావాలా?
దీన్ని
వద్దా ఉప్మా?
బొమ్మలు
కొరోనా ఉప్మా.
యాడుండాయి?
ఆడ ఇలా
పెరుగుంటే చాలు.
యాళ్ళ?
ఈడ
ఎందుకు ఎందుకు నీకు అవి చెప్పు.
పాలు తెచ్చి పెరుగు తెచ్చి రెండు పాలు పెరుగు తెచ్చి.
ఇట
అబ్బబ్బా,
యాకిన ఏనుగు.
ఎందుకు కలుగుతున్నా? వదిలే. ఏంది మన బండికి నెంబర్ ప్లేట్ కూడా లేదా?
ఏముండవు.
నెంబర్ ప్లేట్ నెంబర్ లేదేంది పైన?
నెంబర్లు పోయి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఒరే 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 ఒరే.
ఏమంటే మర్యాద రావణ, మర్యాద రావణకి ఏమి ఉండవు, బెల్లులు ఉండవు, బోర్డులు ఉండవు, ఉండవు.
వాషింగ్ తర్వాత బండి షోరూంలోంచి తెచ్చిన బండి అంత నీట్గా కనిపిస్తుంది ఇది కొత్తగా. వంకలో చుక్క నీళ్ళు లేకుండా మొత్తం ఎండిపోయింది, అంతా పాసి పట్టింది. మొక్కజొన్న కంకులు ఏరడానికి వెళ్తున్నాం పొలంకి. మా నక్షత్రం ఇంటికాడ పడేసి ఇద్దరమే వచ్చినాం, నేను అమ్మ. వచ్చిందనుకో చుక్కలు చూపడుతుంది ఇంకా మాకని. పోయి కంకులు ఏరుకొని రావాలి చేలోటి. యాడా ఆ శివయ్య అనేది వచ్చినట్టుంది మిషన్. బో వేరే వాళ్ళ చేను కూడా కొనికి మిషన్ వచ్చేసింది అప్పుడే. చూసారా, అన్ని మొక్కజొన్న చేలు మొత్తం కోసేసినారు అందరివి కూడా, ఎవ్వరి చేలు లేవు. అడ్డం పట్టించి పోతున్నాయి ఇంకా అందరి పొలాలు కోసేసినారు ఇక్కడ. అయ్యయ్యో చూడండి పాపం వీళ్ళ పొలంలో ఎట్లా కంకులు జారు. వీళ్ళదేంలే, మా చూస్తే ఇంకా దారుణంగా ఉన్నాయి, కానీ వీళ్ళవన్నీ ఆడొకటి ఆడొకటే పోయినాయి, మావైతే సాలు సార్లే దుసిపోయినాయి. ఇప్పుడు చూపిస్తారా అండి, తెలుస్తుంది ఎట్లుందో పనితనం మా పొలంలో జారిపోయిన కంకులు ఏరుకోవడంలో. ఈ కొట్టం పీకెచ్చా కానీ ఈడ సగం పోదు. స్టార్ట్ అయిపోయింది ఇంకా మా కంకులేరే ప్రోగ్రామ్ అనమాట. కెమెరాని ఏడన్నా ఫిక్స్ చేద్దామా అంటే ఈడ ఏడ ఫిక్స్ చేయడానికి నాకు ఆప్షన్ లేదే అని ఆలోచన చేస్తాను. నేను నా గెటప్పు కంకులు ఏరడానికి మంచి గెటప్ వేసిన అనమాట. స్టార్ట్ చేసినాం ఇంకా ఏరడం ఇద్దరం అయితే కనుక. ఆగండి చెప్తా. ఏముంది, ఆడ సాల్వ్ అయి ఉంటే ఆడ సంచి చేత పట్టుకోవడం, ఎతకలాడుకుంటా సంచికి ఏరుకుంటా వేసుకోవడం అంతే. అదే ఈరోజు పని అన్నమాట. ఈ సంచి నాకు అమ్మ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. నేను వీడియో పెట్టుకొని మీతో కూడా షేర్ చేద్దామని. ట్రైప్యాడ్ లేదు కాబట్టి ఆడని సెట్ చేద్దామా అంటే ఆప్షన్ కుదరట్లేదు. సరే ఇంకేం చేద్దాం, చేత పట్టుకొని ఏరుకుంటా చూసుకుంటా పోతా ఉన్నాం.
ఇదిగోండి, ఇట్లాంటి కంకులు మనం ఏరుకోవాలి. ఇట్లా జారిపోయిన కంకులు ఉంటాయన్నమాట. ఇలాంటివన్నీ ఏరేసుకోవాలి. మళ్ళీ ఇవన్నీ ఇట్లా ఏరుకోవాలి. మళ్ళీ పొలం మొత్తం అంటుపెట్టి తగలబెట్టిన తర్వాత మళ్ళీ దొరుకుతాయి అన్నమాట. మన కంటికి కనిపించనివి ఆకంతా కాలిపోయిన తర్వాత క్లియర్గా కనపడతాయి. అప్పుడు వచ్చి మళ్ళీ ఒక పండించిన పంటకి ఫలితం ఉండదు. ఈ చేలో వదిలేస్తే వేస్ట్ ఇంకా. మనం పండించినంత ఇక్కడే పోయింది. ఇదిగోండి, ఇక్కడ పోయినాయో, ఎన్ని రోజుల కింద. దాంట్లో చేతులు తెగుతాయి అన్నమాట. ఎందుకు కొడవలి కంపల్సరీ ఉండాలి చేతిలో. చూసారా ఎలా తెగిందో? మన ఇటు చూసారా ఎన్ని కంకులు జారిపోయినాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కంకులు ఉన్నాయి ఇన్ని. ఇంకా ఈ లెక్కన ఎత్తుకుంటా పోతే పొలం మొత్తం మీద ఎన్ని కంకులు ఉంటాయో బా. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కంకులు ఒకటి దగ్గర వెళ్ళాయి. ఆ నుంచి పెరిగితే ఒక సంచికి వచ్చినాయి. ఈ సంచి ఇంకా ఫుల్ కాలే, కొంచెం గ్యాప్ ఉంది. బట్ చాలా దూరం అయితే వచ్చేసినాం మ్యాక్సిమం ఏరుకుంటా. చూసారా, ఒక సాల్ అయితే వెళ్ళినాం అనమాట గట్టు మీదకి. ఇంకా గట్టు మీదకి వెళ్ళేసరికి ఒక్క సంచిన్నర, ఒక సంచి ఫుల్, ఇంకొక సంచికి సగం వచ్చినాయి అనమాట కంకిలు. ఇప్పుడు మళ్ళీ ఇటు పక్క సాలు పట్టుకుందాం. ఇంకా ఓపికన్నంత వరకు ఏరేది, పొద్దుకునాక ఇంటికి పోయేది ఇంక అంతే. నాకే ఎత్తు, నేనే మోచ్చా కదా. రెండు సంచులు ఉంటాయి మోసుకోపోయేటి.
అది ఎట్లా లేవులే.
అది ఆడెత్తుకుంటావు?
నేను
వాడు అదే పెట్టాడు.
వాడు పెడతాడంటావా?
ఏమో ఒకటి తీసుకో, లేదంటే ఆడనే ఎత్తుకుందు పా.
ఆడొకటి ఉంది. ఇది
ఈ రెండు ఉన్నాయి.
వాడు వచ్చాడా వచ్చి?
రెండు సంచులు ఉన్నాయి.
ఏమబ్బా, చూసినా ఎంత బరువు వచ్చిందో, చచ్చిపోతుంది దీన్ని మోయలేక నేనైతే కనుక బరువేటికి ఎట్లా చెప్తా, నమ్మో తలకాయ వంగిపోయింది.
ఏ ఏ.
కాదు ఒక పక్కల బరిగెట్టుకు. అమ్మ, నేను మూట నెత్తిన పెట్టుకొని కష్టపడి వీడియో తీసుకుంటున్నాను. మా అమ్మ వచ్చి నేను తీస్తా వీడియో తే ఫోన్ అని ఫోన్ తీసుకొని మా అమ్మ షూట్ చేసిందనమాట. ఈ చిన్న క్లిప్ అయితే కనుక, కానీ చూడ్డానికి అలా ఉన్నాయి, చాలా బరువు ఉన్నాయండి బాబు కంకులు అయితే కనుక.
చూడలేమా? అయితే అయితే ఏరితే ఈజీగా వచ్చాయి. అనమ్మ సగం చేను ఏరినాం, సగం కూడా ఏరలే, చిన్న కాయ ఏరినాం మనం. చిన్న కాయకి 4 సంచులు వెళ్ళినాయి నిండుగా. ఇంక చేను మొత్తం ఏరితే వెళ్ళవా? అయిపోయింది కంకులు వేయడం. బాయ్ బాయ్. మొహం మాడిపోయినా, మొహానికి ఉండే బొట్టు కూడా పోయింది, చెమటలేమో కారుతున్నాయి. అయ్యమ్మ తల్లి, మొహం అన్న కడుక్కుందాం కొంచెం చల్లగా నీళ్ళు పోసుకొని మొఖాన్ని.
మొత్తానికి వచ్చేసి ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిసి కంకులన్నీ ఏరడం అయితే అయిపోయింది. బయటికి రాగానే శుభ్రంగా చల్లటి నీళ్ళతో కాళ్ళు మొక్కలు శుభ్రంగా కడిగేసుకున్నాం అనమాట. కడుక్కొని బండి ఎక్కేసినాం. మా మోకాలు కూడా బూట్లు కూడా ఇద్దరికీ పోయినాయి. ఆ పని ఏమో కానీ చెమటలు కారిపోయినాయి అనమాట మస్తుగా. కానీ మేమైతే సాయంత్రం వరకు ఉందాం అంటే ఒక 6 వరకు ఉండి ఏరితే కనుక కొంచెం కంకులు అవుతాయి అనేసి అనుకొని పోయినాము. బట్ కాకపోతే ఇంకా ఒక చిన్న కాయ ఏరినామో లేదో అప్పుడు నాన్న ఫోన్ చేసినాడు, పిల్లలు ఇంటికి వచ్చినారమ్మా స్కూల్ నుంచి, సతాయిస్తున్నారు నేను పట్టుకోలేకపోతున్నారు రాండి అనేసరికి ఇంకా మళ్ళీ చేసే పని కూడా వదిలేసి రావాల్సి వచ్చిందనమాట. మొత్తంకి దగ్గర దగ్గర అంటే కంటిన్యూస్గా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏరితే కనుక ఒక్క రోజు పని అనమాట అది మాకు. కానీ పిల్లలతో ఈ పనులతో అవి ఇవి చూసుకుంటూ మేము ఇవి చేసేసరికి మాకు 2 రోజులు పట్టిందనమాట ఏరడానికి. అంటే హాఫ్ డే హాఫ్ డే అట్లా 2 డేస్ ఏరినాం అనమాట కంకుల్ని. 2 రోజులు ఏరిన తర్వాత మళ్ళీ కాల్చి మళ్ళీ ఈరోజు వెళ్ళి ఏరుకొని వచ్చినాం అనమాట. కాలిపోయిన కాలిపోయిన అన్నీ మొత్తం చేను అయితే ఫినిష్ చేసేసాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడ చూసారా, ఒక పక్క బండి తోలుకుంటా ఒక పక్క నేనే వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఓకే, బాయ్ బాయ్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.